మట్టిలో దాగి ఉన్న మాణిక్యాలను వెలికితీసే పనిలో పడ్డాడాయన. ఆయన ఎంతో అభిమానించే క్రీడల్లో మరింత మంది ఎదగాలని కలలు కంటున్నాడు. ప్రభుత్వ పరంగా ఎలాంటి సహకారం లేకున్నా తన శక్తి మేరకు క్రీడాకారులకు శిక్షణ కల్పించి జాతీయ స్థాయి పోటీలకు పంపారు. ఆయనే ఆరె తిరుపతి. జగిత్యాల జిల్లా క్రీడాభిమానులకు పరిచయం అక్కరలేని పేరు. కబడ్డీ క్రీడను ప్రోత్సహిస్తూ ఆట కోసమే ముందుకు సాగుతున్నారు తిరుపతి దంపతులపై ప్రత్యేక కథనం. అందరూ కలలు కంటారు. ఏదో ఓ రంగంలో తనకంటూ పేరు ప్రఖ్యాతలు రావాలని ప్రభుత్వ సహాయంతో నామమాత్రపు శిక్షణ కల్పించి బ్యాడ్ లక్ అని చేతులు దులుపుకుంటారు. కానీ ఈయన ఈ కోవకు చెందిన వ్యక్తి కాదు. జగిత్యాల జిల్లా రూరల్ ఆరే లక్ష్మీ స్వామి దంపతులకు జన్మించారు. ప్రభుత్వ ఉన్నత పాఠశాల కొత్తవాడలో 10వ తరగతి వరకు విద్యాభ్యాసం చేశారు. 6 తర్వాత ఇంటర్ విద్యను ఎస్కేఎన్ఆర్ కళాశాలలో చదివారు. డిగ్రీ సైతం అదే కళాశాలలో పూర్తి చేశాడు. విద్యార్థి దశ నుండే తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో 2004లో చురుగ్గా పాల్గొన్నారు. అటు తర్వాత రాజకీయాలపై దృష్టి సారించింది. 2019 నుండి 2024 వరకు మండల ప్రాదేశిక సభ్యునిగా పోర్లాండ గ్రామ ప్రజలకు సేవలందించారు. ప్రజాప్రతినిధిగా ఉన్న తన చిన్ననాటి నుండి అలవాటు చేసుకున్న కబడ్డీ క్రీడను మరవలేదు. అందుకు ఆయన వంతు సహాయాన్ని అందిస్తూ స్వయంగా కబడ్డీ శిక్షకుడిగా క్రీడాకారులకు శిక్షణ ఇచ్చి రాష్ట్ర, జాతీయ స్థాయి క్రీడా పోటీలకు ఎంపికయ్యే విధంగా శిక్షణ కల్పించాడు ఆరె తిరుపతి. జగిత్యాల జిల్లా కబడ్డీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిగా మరియు తెలంగాణ రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ సంయుక్త కార్యదర్శిగా సేవలందించారు. గత 15 సంవత్సరాలుగా కబడ్డీ క్రీడనే తన శ్వాసగా, ఆశగా ముందుకు సాగుతున్నారు. ప్రతిరోజు క్రమం తప్పకుండా క్రీడాకారులతో ప్రాక్టీస్ చేయించడం ఓ పనిగా పెట్టుకున్నారు. కబడ్డీ క్రీడలో మెలకువలను నేర్పించాడు. 10 సంవత్సరాల వయస్సు కలిగి కబడ్డీపై ఆసక్తి కలిగిన వారిని ఎంపిక చేసి వారికి నైపుణ్యమైన శిక్షణ అందిస్తున్నారు ఆరె తిరుపతి. ఎవరి నుండి ఏమీ ఆశించకుండా తాను ఇష్టపడ్డ కబడ్డీ క్రీడలో క్రీడాకారులను రాణించాలన్న సంకల్పంతో క్రీడాకారులను ప్రోత్సహిస్తున్నారు. రాష్ట్ర, జాతీయ స్థాయి క్రీడలకు ఎంపికై అక్కడికి వెళ్లలేని క్రీడాకారులకు ఆర్థిక సహాయంతో రవాణా ఖర్చులు, క్రీడా దుస్తులను అందించి ప్రోత్సహించారు. ఆరె తిరుపతి స్వగ్రామమైన పొరండ్లలో కబడ్డీ ప్రోత్సహించేందుకు ప్రో కబడ్డీ స్థాయిలో సుమారు ₹1,00,000 వెచ్చించి ఫ్లడ్లైట్లు వెలుతురులో కబడ్డీ టోర్నీ నిర్వహించారు. ఇంతటితో ఆగకుండా ప్రతి సంవత్సరం వేసవి కాలంలో సమ్మర్ కబడ్డీ కోచింగ్ క్యాంప్ ఏర్పాటు చేసి క్రీడాకారులకు అకామిడేషన్, ఉచిత భోజన వసతి కల్పించి ఎంతో మంది కబడ్డీ క్రీడాకారులను తయారు చేస్తున్నారు. జగిత్యాల జిల్లా గ్రీనా ప్రాంతంలో సైతం కబడ్డీ క్రీడపై మక్కువ పెంచి వారికి సైతం ఆటల్లో నైపుణ్యాలను నేర్పుతున్నారు. స్పోర్ట్స్ కోటాలో ప్రభుత్వ ఉద్యోగాలు సాధించే విధముగా తన వంతుగా శ్రమిస్తున్నారు. తిరుపతి ఆయన ఆశయం వృధా కాలేదు. 2019లో జగిత్యాలలో జరిగిన కబడ్డీ పోటీలో తిరుపతి శిష్యులు, అలాగే సంగారెడ్డిలో జరిగిన జూనియర్ కబడ్డీ పోటీలో జగిత్యాల జిల్లా తృతీయ స్థానంలో నిలిచింది. కబడ్డీ క్రీడను ప్రేమిస్తూ క్రీడాకారులను ప్రోత్సహిస్తూ కబడ్డీ తన జీవిత ఆశయంగా ముందుకు సాగుతున్న ఆరే తిరుపతికి ఆయన భార్య సౌజన్య, తల్లి తండ్రులు లక్ష్మీ స్వామిలో పూర్తి సహకారం అందించడం మరింత ముందుకు సాగుతున్నారు. సాధారణ మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన తిరుపతి కబడ్డీ తన జీవిత ఆశయంగా పెట్టుకుని ముందుకు సాగడం కబడ్డీ క్రీడాభిమానులను ఆయన స్ఫూర్తిని అభినందిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీగా, రాష్ట్ర కబడ్డీ జట్టు మేనేజర్గా, ప్రేక్షకుడిగా సేవలు అందించి ప్రోత్సాహాన్ని అందిస్తున్న ఇలాంటి శిక్షకుడికి ప్రభుత్వ పరమైన సహకారం అందిస్తే కబడ్డీలో రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలోనే కాకుండా ఒలింపిక్ స్థాయిలో భారత్ బంగారు బిళ్లలను తీసుకురావడానికి తన శాయశక్తులా కృషి చేస్తారని అంటున్నారు. పలు క్రీడా సంఘాల నాయకులు పట్టణంలో మైదానాలు ఉండవచ్చు, కానీ అక్కడే ఆట ఆడేవారు ఇలాంటి వారి వద్ద శిక్షణ పొందటం అనేది ఎంతో గొప్ప విషయం. గ్రామీణ స్థాయి నుండే క్రీడాకారులను వెలికితీసి అంతర్జాతీయ స్థాయికి ఎదిగేందుకు ప్రోత్సహిస్తున్న ఆరె తిరుపతి కుటుంబీకులకు క్రీడాభివందనాలు.
జగిత్యాల జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లాలో కబడ్డీ క్రీడాకారులను మండల, రాష్ట్ర, జాతీయ స్థాయికి తీసుకెళ్లడమే లక్ష్యంగా జగిత్యాల జిల్లాలో కబడ్డీ క్రీడను ప్రోత్సహించడానికి గాను నా వంతు కృషిగా గత 15 సంవత్సరాల నుండి పిల్లలకు ట్రైనింగ్ ఇస్తున్నాం. 500 నుంచి 600 మంది రాష్ట్ర స్థాయి క్రీడాకారులను, అలాగే ఒక 60 నుంచి 70 మంది జాతీయ స్థాయి క్రీడాకారులను ఇంతవరకు తీర్చిదిద్దినాం. ఆ క్రమంలోనే వీరికి సమ్మర్ కోచింగ్ క్యాంపులు నిర్వహించడం, సమ్మర్ కోచింగ్ క్యాంపులతో పాటు ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి 8 గంటల వరకు ట్రైనింగ్ మరియు అలాగే గ్రామీణ స్థాయి కబడ్డీ క్రీడలను ఎంకరేజ్ చేయడానికి, వివిధ గ్రామాలలో ఉన్న యువతను ఎంకరేజ్ చేయడానికి గ్రామాలలో కూడా కోచింగ్ క్యాంపులు నిర్వహించి వారిలో ఉన్న ప్రతిభను వెలికితీయడానికి ప్రతినిత్యం కబడ్డీ క్రీడను ప్రోత్సహించడానికి కృషి చేస్తున్నాం. దానిలోనే భాగంగా అటు అసోసియేషన్కు కానీ, ఇటు మండల హెచ్జిఎఫ్ గేమ్లో కానీ, జిల్లా గేమ్లో కానీ బహుమతులు సాధించినాం. ఇంతవరకు మనకు రాష్ట్ర స్థాయిలో మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నారు, క్రీడలు కష్టపడుతున్నారు పిల్లలు. చాలా రకాలుగా మనం అన్ని విధాలుగా ట్రైనింగ్ ఇస్తూ వారికి ఫుడ్, అకామిడేషన్తో ట్రైనింగ్ ఇవ్వడం, మార్నింగ్ ఈవినింగ్ గ్రౌండ్స్ నిర్వహించి క్రీడాకారులకు క్రీడా దుస్తులు కానీ, క్రీడా రంగంలో ఎలా ముందుకు రావాలని కానీ ఇవన్నీ నిర్వహించి మరి జగిత్యాల జిల్లాలో కబడ్డీ క్రీడలను ఎంకరేజ్ చేయడానికి కృషి చేస్తున్నాం.
క్లాస్ నుండి నేను తిరుపతి సార్ దగ్గర కబడ్డీ నేర్చుకుంటున్నా. సమ్మర్ క్యాంప్లో పార్టిసిపేట్ చేసిన 2 సమ్మర్ క్యాంప్లో, ఇంకా 3 స్టేట్ మీట్స్ ఆడిన, వికారాబాద్, జనగాం, ఇంకా సూర్యాపేట్. నా అండర్ 14 SGFలో నేషనల్ ఆడిన ఆంధ్రప్రదేశ్ కడపలో. నా గోల్ IPS. ఈ ఇయర్ కూడా నేను నేషనల్ ఆడడానికి రోజు మార్నింగ్ 2 అవర్స్ ప్రాక్టీస్ చేస్తున్నాం. అంతే.
వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.